నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
యువత మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలి: జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్. జిల్లాను, రాష్ట్రాన్ని, మన దేశాన్ని అంతర్జాతీయంగా మాదక ద్రవ్యాలను పూర్తిగా నిర్మూలించి ఆరోగ్యకరమైన జీవన సమాజాన్ని అభివృద్ధిలోనికి తీసుకురావాలి. జిల్లా జడ్జ్, చైర్పర్సన్, జిల్లా లీగల్ సర్వీసెస్ అథారిటీ శ్రీమతి లక్ష్మీ శారద. మత్తు పదార్థాల విక్రయం, రవాణా చేయటం చట్ట వ్యతిరేకం: ఎస్పీ బాలస్వామి. విద్యార్థులు, యువత మత్తు పదార్థాల పట్ల అప్రమత్తంగా ఉండాలి. అంతర్జాతీయ మాదక ద్రవ్యాలు వ్యతిరేక దినోత్సవం పురస్కరించుకుని జిల్లా కేంద్రంలో ర్యాలీ. యువత మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అన్నారు. బుధవారం అంతర్జాతీయ మాదక ద్రవ్యాలు అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవాన్ని పురస్కరించుకుని మహిళా, శిశు, వయోవృద్ధులు, దివ్యాంగుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలోని మెదక్ ప్రభుత్వ జూనియర్ కళాశాల బాలల నుండి రామ్దాస్ చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించారు. జిల్లా జడ్జి, చైర్పర్సన్, జిల్లా లీగల్ సర్వీసెస్ అథారిటీ శ్రీమతి లక్ష్మీ శారద, జిల్లా ఎస్పీ బాలస్వామి, అడిషనల్ ఎస్పీ మహేందర్, జిల్లా విద్యాశాఖ అధికారి రాధాకృష్ణ, జిల్లా సంక్షేమ అధికారి బ్రహ్మాజీ, జిల్లా సైన్స్ అధికారి రాజిరెడ్డి, బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ సుభాష్ చంద్ర గౌడ్, జిల్లా అధికారులతో కలిసి జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం రామ్దాస్ చౌరస్తా కూడల్లో మానవహారం నిర్వహించి మత్తు పదార్థాలకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం మంబోజీపల్లిలోని గీతా స్కూల్లో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జిల్లా జడ్జి, చైర్పర్సన్, జిల్లా లీగల్ సర్వీసెస్ అథారిటీ లక్ష్మీ శారద మాట్లాడుతూ, మన మెదక్ జిల్లాను, రాష్ట్రాన్ని, మన దేశాన్ని అంతర్జాతీయంగా మాదక ద్రవ్యాలను పూర్తిగా నిర్మూలించి ఆరోగ్యకరమైన జీవ సమాజాన్ని అభివృద్ధిలోకి తీసుకురావాలని, ఏ మందు అయితే మన శరీరాన్ని, మనసును నిర్వీర్యం చేస్తుందో, హింసకు పురికొల్పుతుందో అలాంటి దాన్ని మాదక ద్రవ్యం కిందే భావించాలని చెప్పారు. గంజాయి లోకల్గా అందుబాటులో ఉంటుందని, ఆర్థికంగా తారతమ్యం లేకుండా, పేదధనిక అనే భేదం లేకుండా క్షణికమైన ఆనందం కోసం ఈ మత్తు పదార్థాలు ఉపయోగించి మీ జీవితం, మీ తరాల జీవితం కూడా నాశనం చేసుకుంటున్నారని ఒక్కసారి పునరాలోచన చేయాలని చెప్పారు. మాదక ద్రవ్యాల నివారణకు చట్టాలు కఠినంగా ఉన్నాయని, నార్కోటిక్ డ్రగ్స్ ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రకారం కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. మీకు అందుబాటులో తెలిపిన ఎవరైనా మాదక ద్రవ్యాలు తయారు చేస్తున్నా, రవాణా చేస్తున్నా, కలిగి ఉన్న మత్తు పదార్థాలు అమ్ముతున్న వాటి నిర్మూలనకు మీ వంతు కర్తవ్యంగా మాకు సమాచారం తెలియజేయాలని, వివరాలు గోప్యంగా ఉంచబడతాయని తెలియజేశారు. మెదక్ జిల్లాలో కళ్ళు బాగా అమ్ముతున్నారని, వాటిలో కూడా మత్తు పదార్థాలు కలుపుతున్నారని, వీటి వల్ల కూడా చాలా ప్రమాదకరమని వ్యసన పరులను గుర్తించాలన్నారు. గంజాయి అయితే విచ్చలవిడిగా పంటలు పండిస్తున్నారని, వీరందరూ రకరకాల గ్రామీణ ప్రాంత వాసుల నుండి వచ్చారని, కాబట్టి మీ అందరికీ ఎక్కడ గంజాయి పండుతుందో తెలిసి ఉంటుందని, మీ కుటుంబంలో ఎవరైనా డ్రగ్స్ బానిసలే ఉంటే అలాంటి వివరాలను మాకు తెలియజేసి వారిని విముక్తులు చేయటంలో సైనికుల వలె భారతదేశ పౌరులుగా సాటి మనిషిని మత్తుకు బానిసైపోకుండా రక్షించాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని తెలియజేశారు.
ద్రవ్యాలు లేనటువంటి జిల్లాగా మార్చుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి నేటి కార్యక్రమానికి ముఖ్య అతిథి principal district session judge, district legal service గారిని వేదికపై.
ఒక్క క్షణికమైన ఆనందం కోసము మీ జీవితము, మీ తరతరాల జీవితం కూడాను మర్చిపోయి మీరు మందుని ఒక్కసారి ఎప్పుడైతే తీసుకుంటారో ఆ క్షణమే దానికి బానిస అయిపోతారు. అందుకనే ఈ మాదక ద్రవ్యాల నివారణ కోసం అని చెప్పేసి అని చట్టాలు కఠినంగానే ఉన్నాయి. Narcotic drugs and psychotropic substances act అనే ఒక చట్టం ఉన్నది, NDPS act.
మీకు జూమ్స్ ఉంటే వద్దు.
రాజిరెడ్డి సార్ జర్మనీ
అందరికి ఇవ్వండి, అందరికి ఇవ్వండి, అంతే అట్లా అంటున్నా. ఇవ్వండి ఇవ్వండి.
ఏ టాబ్లెట్ పేరు చెప్పండి ఒకటి. పారాసెటమాల్. సో అది డ్రగ్ కాదా? అది డ్రగ్ కాదా? సో అది కూడా డ్రగ్గే. మరి ఇప్పుడు మనం దానికి వ్యతిరేకంగా ఈరోజు చేస్తున్నామా? మరి దేనికి వ్యతిరేకంగా చేస్తున్నాం? సో అది మనకి ఫస్ట్ అవగాహన రావాలా. డ్రగ్స్ అనేవి అన్నిటివి కూడా బ్యాడ్ డ్రగ్స్ ఉండవు. సో డ్రగ్స్ లో రెండు టైప్స్ ఉంటాయి. ఒకటి ఏంటంటే డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ద్వారా మనకి ఇచ్చే డ్రగ్స్. కొద్ది మందికి ఏమైనా బాగాలేకపోతే స్లీపింగ్ పిల్స్ కూడా ఇస్తారు. సో అవి కూడా డ్రగ్స్. సో అది కూడా మంచిదా? స్లీపింగ్ పిల్స్ మంచివా? మంచివి కాదు. కానీ ఎందుకు అది అలో చేస్తున్నాం? సో డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ద్వారా ఏదైతే మనకి ఇస్తారో సో అవన్నీ కూడా మన హెల్త్ పర్పస్, మన హెల్త్ ని దృష్టిలో పెట్టుకొని మనకి ఏదైనా డిసీజ్ వస్తే దానికి ట్రీట్మెంట్ కోసం వాడే డ్రగ్ ఏదైనా కానీ ఏ డ్రగ్ అది?
సో మన బాడీకి యూస్ఫుల్ అయ్యే డ్రగ్ ఏ డ్రగ్ అది? సో అది గుడ్ డ్రగ్ కింద మనం కన్సిడర్ చేస్తాం. ఏదైతే వితౌట్ డాక్టర్ ప్రిస్క్రిప్షన్, సో మనం ఈరోజు మాట్లాడుతుంది కూడా దాని గురించి, ఇలిసిట్ ట్రాఫికింగ్ అంటున్నాం. అంటే ఇల్లీగల్ గా ఎవరన్నా డాక్టర్ ప్రిస్క్రిప్షన్
వాళ్ళు సినిమాలలో హీరోలు చేశారు, మనం కూడా చేయాలి, మనం కూడా చూడాలి, దాని టేస్ట్ చూడాలి, దాన్ని అనుభవించాలి, ఒక్కసారైనా చేయాలి. సో this happens initially ఒక ఎక్స్పెరిమెంట్ లాగానే స్టార్ట్ అవుతుంది, కానీ తర్వాత వారి యొక్క ఎన్ని ఎఫెక్ట్లు ఉంటాయో చెప్తాను. శారీరకంగా కనుక మనిషి యొక్క ఒక వ్యక్తిత్వం పరంగా చూసుకున్నట్టయితే ఫస్ట్ గుండె, హార్ట్, బ్రెయిన్, లివర్ అన్ని ఆర్గన్స్ కూడా అఫెక్ట్ అవుతాయి. తర్వాత ఆ ఎఫెక్ట్ కుటుంబం మీద పడుతుంది, కుటుంబంలో తగాదాలు మొదలవుతాయి, కుటుంబంలో ఎమోషనల్ డిస్టర్బెన్సెస్ స్టార్ట్ అవుతుంది, ఎకనామికల్ డిస్టర్బెన్సెస్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి
మంచి పనా? ఏమొస్తుంది స్మోకింగ్ చేస్తే? ఏ క్యాన్సర్? మరి ఇది కూడా సినిమాలో చూసినప్పుడు చూపిస్తుండ్రా, పొగాకు, గుట్కా, పాన్ పరాగ్ ఇవన్నీ నిషేధించబడ్డాయి అని చెప్తారా స్టార్టింగ్ యాడ్లా? సో ఇవన్నీ కూడా మనకి మత్తు పదార్థాలు ఏవైతే ఉన్నాయో మన మైండ్ ని మన కంట్రోల్లో ఉంచవు. సో స్మోకింగ్ కానివ్వండి, డ్రింకింగ్ కానివ్వండి, గుట్కా కానివ్వండి, ఇటువంటి అన్ని కూడా మనకి చాలా హెల్త్ హజార్డ్స్ ఉంటాయి. సో వీటన్నిటి కూడా ఇప్పుడున్న యువత వీళ్ళందరూ కూడా దూరంగా ఉండాల్సిన అవసరం ఉంది. సో
డ్రగ్స్ సంబంధించి నిర్మూలన కమిటీలు అనేటి హెడ్ మాస్టరు, టీచర్స్, తర్వాత స్టూడెంట్స్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసి మరి దీనికి సంబంధించి ఎక్కడైనా మన ఊర్లో కానీ మన టౌన్లో కానీ ఎక్కడైనా ఇటువంటి మూమెంట్స్ జరుగుతున్నాయంటే మనం మన హెడ్ మాస్టర్ ద్వారా తర్వాత మన పోలీస్ డిపార్ట్మెంట్లో భాగంగా మరి ఈరోజు మనము ర్యాలీ నిర్వహించుకొని ఇక్కడ ముగింపు సమావేశాన్ని నిర్వహించుకుంటున్నాం. ఇక్కడికి వచ్చిన పిల్లలందరూ కూడా మా యొక్క సైనికులే. మీరందరూ.
ప్రత్యేకంగా యాంటీ నార్కోటిక్స్ బ్యూరో ద్వారా ఈ నార్కోటిక్స్ అందరినీ కూడా సమూలంగా నిర్మూలన చేయడానికి చాలా కృషి చేస్తూ ఉంది. అందుకు మా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ తర్వాత న్యాయ వ్యవస్థ కానీ ఎంతో తోడ్పాటు అందిస్తుంది. అందులో కూడా మీరందరూ కూడా అంటే I mean ఈ సమావేశానికి ఇచ్చేటువంటి విద్యార్థులందరూ కూడా ఈ నిర్మూలన కార్యక్రమంలో భాగస్వాములు అవ్వాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. సో మీరు చేయాల్సిన పని ఏంటి అంటే.